సంగారెడ్డి జిల్లా పఠాన్ చెరువు మండలం రుద్రారం గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు లక్ష్మికాంత్ రెడ్డి తన నివాసంలో బీఆర్ఎస్ పార్టీ నుండి బిజెపి పార్టీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి సమక్షంలో బిజెపి పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి చేపట్టిన సంక్షేమాలను అహర్షితులై భారతదేశ ప్రజల వైపు చూస్తున్నారని, నరేంద్ర మోడీ అభివృద్ధిని చూసి మన భారతదేశాన్ని కాపాడే సైనికుడిలాగా పనిచేస్తున్నారు కాబట్టే మోడీకి సైతం మేము అంటూ ఓటర్లు పార్టీలకు అతీతంగా మేము వేసే ఓటు నరేంద్ర మోడీకి వెళుతుంది అని, బలంగా ప్రజలలోకి వెళ్ళింది అని, ప్రతి ఒక్కరూ కూడా బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వారు అన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీలోనే పనిచేశానని, గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని, బీఆర్ఎస్ నుండి ఈరోజు కన్నా తల్లి బీజేపీ పార్టీలోకి రావడం సంతోషగా ఉందని, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోనే భారతదేశ అభివృద్ధి చెందుతుందని పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పటాన్ చెరువు మండల అధ్యక్షులు పుర్రప్రభు, సీనియర్ నాయకులు బలరాం, శివలీగం, నరేందర్, అరవింద్ గౌడ్, పెంటేష్, యాదగిరి మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీకి మహిపాల్ తరఫున వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ మళ్ళీ కాంగ్రెస్లోనే మళ్ళీ పోయే ఆలోచనలు ఉన్నారు కాబట్టి మనకు నచ్చలేక మేము టీఆర్ఎస్ కూడా నచ్చదు, కాంగ్రెస్ కూడా నచ్చలేదు, మళ్ళా కంటతల్లి పార్టీకే మళ్ళీ వచ్చాము మేము. కాబట్టి మన మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి భారత ప్రభుత్వం చాలా పటిష్టమైనది. ఆ ప్రభుత్వమే మళ్ళీ ఉండాలనేది మా కోరిక. చాలా గట్టిగా ప్రయత్నం చేసి మేము మెజార్టీ తీసుకొస్తామని కూడా తెలుపుతున్నాము.
జై బీజేపీ.
ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు రుద్రారం గ్రామంలో గోదావరి గోదావరి అంజిరెడ్డి గారి సమక్షంలో గ్రామ పెద్దలైనటువంటి శ్రీ లింగన్నోళ్ళ లక్ష్మీకాంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ పార్టీ పార్టీలో చేరినారు. వారు ఇంతకు పూర్వం కూడా గత ముప్పై సంవత్సరాలు కూడా మాకు సీనియర్ కార్యకర్త, కొన్ని అనివార్య కారణాల వలన పక్క పార్టీలో పోయినారు. మళ్ళీ తిరిగి మాతృపార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీలోకి వచ్చినారు. మాకు చాలా సంతోషంగా ఉన్నది. కావున గ్రామంలోని తప్పనిసరిగా ఈ రుద్రారం గ్రామంలో మేము మెజార్టీ తీసుకుంటామని చెప్పి అన్నగారి ఆధ్వర్యంలో మెజార్టీ తీసుకుంటామని చెప్పి మరి మనవి చేస్తున్నాం.
మీడియా మిత్రులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు మంచి శుభదినం. మెదక్ పార్లమెంటు గెలవబోతున్నాం, గెలుస్తున్నాం. అది ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. అందులో భాగంగానే మరి మా అన్న సీనియర్ నాయకుడు లక్ష్మీకాంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో ఈరోజు తన కుటుంబంలో తను వచ్చి మరి మాతో కలిసి పనిచేయడానికి సిద్ధమని చెప్పి కండువా వేసుకున్నందుకు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి అన్నకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా మనకున్నది రెండే రోజుల టైము, సమయం ఎక్కువ లేదు. పదమూడవ తారీఖు ఎలక్షన్స్ కాబట్టి ఇంకా కూడా భారీ ఎత్తునగా రేపు అనే రోజు కూడా చాలామంది చేరికలు ఉన్నాయి. చాలామంది ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి అభివృద్ధిని చూసి మన భారతదేశాన్ని కాపాడే ఒక సైనికుడిలాగా పనిచేస్తున్నటువంటి మోదీ గారికి సైతం మేము అంటూ ఈరోజు ప్రతి ఓటర్లు కూడా ప్రతి ప్రతి వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు మేము వేస్తున్నటువంటి ఓటు నరేంద్ర మోదీ గారికి పోతుంది. మేము వేసే ఓటు ఎవరికి చూసి చేస్తలేం, మోదీ గారిని చూసి చేస్తున్నాం అనేది ప్రజలలో వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రెండు రోజులు కూడా ఇంకా కష్టపడి ఎవరు ఎక్కడున్నా ఏదేమైనా భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మరి అన్న సీనియర్ నాయకులు ఇక్కడ రుద్రారంలో కూడా పరిధిలో మీరు అందరూ కూడా కష్టపడి మన పార్టీకి లీడ్ తెచ్చే విధంగా చూడాలని చెప్పి కోరుతున్నాను. భారత్ మాతాకి.